వాక్యాన్ని ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీరు ఆసక్తిగా దేవుని వాక్యమును వినాలని మనవి చేస్తున్నాం. చూడండి, మీకు ఈరోజు చెప్పబడేటటువంటి అంశాన్ని మీకు ముందుగానే చెప్పిస్తాను. దేవుని వ్యవసాయములో నీ పాత్ర. ఈరోజు మీకు చెప్పబడేటటువంటి అంశం ఏంటి చెప్పండి? దేవుని వ్యవసాయములో నీ పాత్ర.
దేవుని వ్యవసాయంలో నీ పాత్ర
దేవుని వ్యవసాయంలో నీ పాత్ర అనేటటువంటి అంశంతో మనం ఈరోజు దేవుని లేఖన సారాంశాన్ని మనం తెలుసుకుందాం ప్రియులరా. భూమి మీద మనకు ఎందరో రైతులు ఉన్నారు, అన్నదాతలు అంటారు, అవునా కాదా? వాళ్ళు ఉండబట్టే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆహారం వెళ్తుంది, మనకు ఆహారం దొరుకుతుంది.
దొరుకుతుంది.
ప్రభుత్వం వారు కేటాయించి మనకు ఏంటి ఇస్తున్నారు? మనకు రైస్ ఇస్తున్నారు, అవునా కాదా?
రైస్.
ఎవరు పండించినది చెప్పండి?
రైతులు, వ్యవసాయం.
రైతు. అంటే ఎవరన్నమాట, ఏం చేస్తున్నారు అనమాట రైతులు అంటే? వ్యవసాయం.
వ్యవసాయం.
ఏం చేస్తున్నారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఈ రోజుల్లో మన ఊరిలో వ్యవసాయకులు లేరా చెప్పండి?
ఉన్నారు.
పక్క ఊర్లో వ్యవసాయకులు లేరా చెప్పండి?
ఉన్నారు.
మరి మనమందరూ వ్యవసాయకులమే కదా. అయితే ఈ వ్యవసాయాల గురించి, ఈ వ్యవసాయం చేసే వ్యవసాయాల గురించి ఒకసారి పక్కన పెట్టి, మనందరికీ ఒక వ్యవసాయకుడు ఉన్నాడు, ఆయన గురించి ఒకసారి తెలుసుకుందాం ఈరోజు. మీరు పుట్టినప్పటి నుంచి ఈ లోకంలో ఉన్నటువంటి వ్యవసాయాల గురించి ఏంటండి, వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయాలు చేసేటువంటి వారి గురించి మీరు తెలుసుకుంటున్నారు. పొలాన్ని ఎలా దున్నాలి, నాగలి ఎలా తయారు చేయాలి, ఎలా పంట పండించాలి, ఎలా కొయ్యాలి, ఎలా నూర్పాలి, నూర్పిన తర్వాత ఎలాగా ఆ గింజలను వేరు చేయాలి, వేరు చేసిన గింజలను ఎలా వండాలి, వండిన తర్వాత ఎలా తినాలి, అవునా కదా? మీరు ఎలా పడితే అలా తినేస్తారా చెప్పండి? మీ గొంతులో ఆహారం చిక్కుపోతా చెప్పండి, ఎలా పడితే అలా తింటే? కాబట్టి తినే విషయంలో కూడా ఒక క్రమ పద్ధతి ఉంటుంది, అవునా కదా? ఎలా తినాలి, ఎలా అరిగించుకోవాలి, ఎలా పడుకోవాలి, ఇంతవరకు ఈ మనిషి ఆలోచించాడు, అవునా కదా? ఎలా పండించాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, ఎలా డబ్బులు సంపాదించాలి.
ఎలా డబ్బులు సంపాదించాలి,
అసలు సిసలైన ఒక రైతు వ్యవసాయకుడు ఉన్నాడు. ఆయన గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ వ్యవసాయం చేసేటటువంటి ఆ వ్యవసాయములో నీ పాత్ర ఏమై ఉందో ఒకసారి ఈరోజు మీరు తెలుసుకోండి. ఏంటండి? కాబట్టి మనం అందరం కూడా తెలుసుకుందాం. అసలు ఎవరు వ్యవసాయకుడు చెప్పండి? ఎవరు వ్యవసాయకుడు అంటే మీరు ఏమని చెప్తారు? రైతండి, పంట పండించేవాడండి, ఆయన వ్యవసాయకుడు అని చెప్తారు.
వ్యవసాయకుడు
కానీ ఇక్కడ ఆత్మ సంబంధమైన వ్యవసాయకుడు గురించి మీకు చెప్పబోతున్నాను. ఒకసారి మన బైబిల్లో మనము చూద్దాం. యోహాను సువార్త తీయండి. యోహాను సువార్త, యోహాను సువార్త 15వ అధ్యాయము అందరూ కూడా మనం తీసి చూద్దామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి మాటలో మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, చదవండి. బాగా పరిశీలన చేయాలి.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఇది మాట ఎవరు చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు.
యేసుక్రీస్తు ప్రభువారు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని. నెక్స్ట్, నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు.
ఎవరట?
వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు. ఇది మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. ఈ సందర్భం తన తండ్రి అంటే ఇక్కడ యోసేపు అని అర్థమా చెప్పండి? నా తండ్రి వ్యవసాయకుడు అన్నాడు కదా, మరి వ్యవసాయకుడు అంటే భౌతికమైన భూమి మీద ఉన్న యోసేపు అనుకుందామా, పరమందున్నటువంటి మన ఆత్మలకు తండ్రి అని చెప్దామా?
పరలోకమందు ఉన్న తండ్రి.
పరలోకమందున్న మన తండ్రి ఆయనే వ్యవసాయకుడు.
తండ్రి వ్యవసాయకుడు,
ఆయనే వ్యవసాయకుడు. ఎవరు వ్యవసాయకులు చెప్పండి? ఈ లోకంలో మనుషుల్ని అడిగితే ఏమని చెప్తారండి?
రైతు.
రైతునంటే వ్యవసాయకుడు అంటారు, అవునా కదా? కానీ ఈ రైతులందరికీ కూడా వ్యవసాయకుడు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక వ్యవసాయకుడు ఉన్నాడు. ఆయనే పరమందున్న మన తండ్రి, అవునా కదా?
తండ్రి.
ఏంటండి ప్రియులారా? చూడండి, నెక్స్ట్ చూడండి, అక్కడ ఒక వచనం ఉంది. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును.
ఒకవేళ యేసుక్రీస్తులో ఫలించకపోతే ఆయన ఏం చేసేస్తాడట?
అడుగుజాడలు తీసివేస్తారు.
తీసి పారవేయును.
తీసేస్తాడట, తీసేస్తాడు. ఇప్పుడు కాపీ ఉందనుకోండి, కాపీ రాని తీగను ఏం చేస్తారు చెప్పండి?
నాంది సంస్థ వాళ్ళు చెప్తుంటారండి. నాంది సంస్థ, నాంది ఫౌండేషన్ వాళ్ళు చక్కగా చెప్తుంటారు, రాని తీగను రిమూవ్ చేయాలి, తీసేయాలి, కట్ చేయాలి, అప్పుడే కాపీ మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది అంటారు. మరి రాని తీగను అక్కడ ఉంచితే వేస్ట్ కదండి. ఫలించని తీగను నరికి అగ్నిగంధకములో పారవేయాలి.
పారవేయాలి.
ఏంటండి, మీరు ఒక చెట్టు నుంచి ఉంచినప్పుడు ఆ చెట్టు మంచిగా ఫలాలు పండకపోతే, ఫలాలు ఇవ్వకపోతే ఈ చెట్టు ఎందుకురా, ఈ భూమి మీద ఉంచడమే వేస్ట్ రా, అక్కడ ఉండడమే వేస్ట్ అని మీరు ఏం చేస్తారండి చెప్పండి?
నరికేస్తాడు.
నరికేసి కర్రలకి వండుకోవడానికి ఉపయోగించుకోలేరా? ఉపయోగించుకుంటారు కదా. మరి అలాగే క్రీస్తులో ఫలించనటువంటి వారిని ఏం చేస్తాడట? ఆయన తీసేస్తాడు.
తీసి తీసేస్తాడు.
ఈ విషయంలో మీరు మరి ఈ వాక్యం మీరు చదువుతుంటే మీకు ఏం అర్థమవుతుంది చెప్పండి? దేవుని వ్యవసాయములో నీ పాత్ర ఏమిటి? అసలు నీ పాత్ర ఏంటి అంటే ఏంటి చెప్పండి? ఫలించడం కాదా? ఫలించకపోతే ఏమవుతుందో మీకు ముందు ముందు చెప్తాను, చూడండి. మరి ఈ వ్యవసాయంలో మరి నువ్వు ఎంతవరకు నువ్వు ఈ వ్యవసాయంలో నీ పాత్ర ఉంది, ఆ పాత్రలో నువ్వు ఎంతవరకు నీ పాత్రను పోషించగలుగుతున్నావు ఏంటండి? ఆలోచన చేశారా? రైతుకును ఎడ్లకు సత్సంబంధం ఉంటుంది. అక్కడ ఎడ్లును రైతును చాలా కష్టపడతారు, అవునా కాదా? పరలోకపు వ్యవసాయములో నీ పాత్ర ఏంటో, ఎలా ఉండాలో, ఎలా కష్టపడాలో ఇక్కడ ఒక మాట చెప్తున్నారు. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయం, 2వ వచనం 6వ వచనం. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఇక్కడ ఒక మాట ఉంటది చూడండి.
తిమోతి వ్రాసిన
రెండవ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటది.
చదవండి. తిమోతి పత్రిక 2వ అధ్యాయము
2వ అధ్యాయం 6వ వచనం.
6వ వచనంలో.
పాటుపడిన
ఇక్కడ చూడండి, పాటుపడిన వ్యవసాయకుడే మొదట
వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు.
ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. ఏంటండి ఇక్కడ పాటుపడిన వ్యవసాయకుడు మాత్రమే, పాటుపడిన వ్యవసాయకుడు మాత్రమే మొదట ఆ ఫలానికి ఏంటి పాలు పంపులు పొందుతాడు. పరలోకమనే ఆ పట్టణంలో వెళ్ళాలంటే ఆ వ్యవసాయంలో నువ్వు పండాలి. పండాలంటే నీ శ్రమ ఏం పెట్టాలి?
పెట్టాలి అక్కడ.
నీ శ్రమ ఎంతో ఆ వ్యవసాయంలో నువ్వు పెట్టాలి, అవునా కదా? అప్పుడే నువ్వేమవుతావు? ఆ పరమందు పరలోకములో ఆ పట్టణానికి నువ్వు అర్హత సాధిస్తావు. మొదట పాలు పుచ్చుకొనవలసిన వాడు అన్నాడు, అవునా కాదా? కాబట్టి దేవుని వ్యవసాయంలో మీరు ఏమై ఉన్నారు? ఏంటండి? దేవుని వ్యవసాయములో మీరు ఏమై ఉన్నారు? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో అపొస్తలుడైన పౌలు కొరింథీకు రాస్తున్న మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట చూద్దామండి. దేవుని వ్యవసాయంలో మీరు ఏమై ఉన్నారంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి. చదవండి, 3వ అధ్యాయం 9వ వచనం.
చదువుకోండి.
మేము దేవునికి
3వ అధ్యాయం 9వ వచనం. మేము దేవునికి జత పనివారమై ఉన్నాము.
జత పని వారమై ఉన్నాము.
జత పనివారమై ఉన్నాము. ఏంటండి, ఒక రైతు పొలాన్ని దున్నుతున్నప్పుడు ఒక ఎద్దు దున్నుతుందా, రెండు దున్నుతాయా?
రెండు ఎద్దులు.
ఒక ఎద్దు అయితే నాగలిని మోసుకొని తీసుకు వెళ్ళగలదా?
వెళ్ళలేదు.
అక్కడ జత ఉండాలి, అవునా కాదా? ఒక్క ఎడ్లు అయితే పని చేయగలదు కాబట్టి రెండైతే ఏంటండి చక్కగా
పని వస్తుంది. పని
సులభంగా.
సులభంగా లాక్కొల్లగలదు. కాబట్టి జత పనివారు. అసలు దేవుని వ్యవసాయములో నీ పాత్ర ఏంటో ఇప్పుడు గుర్తించు. ఏమై ఉన్నారంట?
జత పనివారు
జత పనివారమై ఉన్నాము.
ఉన్నాము.
జత పనివారమై. ఇక్కడ చూడండి, మనకు పాస్టర్ గారికి మేము జత పనివారు, అవునా కదా?
జత పనివారు.
జత పనివారు అంటే కలిసి పని చేయ, అప్పుడే కదా పరలోక రాజ్యం మనకు దేవుడిస్తాడు. నువ్వు ఆ వ్యవసాయంలో నువ్వు పని చేయకపోతే, నీ బలాన్ని పెట్టకపోతే, నీ శ్రమదానాన్ని పెట్టకపోతే దేవుడు ఎలా ప్రతిఫలం ఇస్తాడు? ప్రియులారా, ఒకసారి ఆలోచన చెయ్యండి. నీకు పంట ఊరకనే వచ్చేస్తుందా చెప్పండి? నువ్వు పొలంలో నీ శ్రమదానాన్ని ఎంత ఖర్చు పెడతావు? నీ శ్రమదానాన్ని, నీ టైంను, నీ కాలాన్ని ఎంత ఖర్చు పెడతావు అక్కడ? నీ శ్రమదానాన్ని ఎంత పెట్టుబడి చేస్తావు అక్కడ? నీ ధనాన్ని కూడా ఎంత పెట్టుబడి చేస్తావు? చేస్తేనే తప్ప నీకు గింజ ఇంటికి రాదే. అలాంటిది దేవుని వ్యవసాయంలో నువ్వు ధనాన్ని ఖర్చు పెట్టకుండా, దేవుని వ్యవసాయంలో నువ్వు నీ శ్రమదానాన్ని ఖర్చు పెట్టకుండా, నీ కష్టాన్ని ఖర్చు పెట్టకుండా పరలోక రాజ్యం ఇవ్వమంటే ఊరకనే ఇచ్చేస్తాడా? ప్రియులరా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే, నెక్స్ట్ మాట చూడండి, చదవండి.
అందులో మీరు దేవునికి వ్యవసాయము,
అందులోనే ఇక్కడ చూడండి, మీరు సరిగా చదవండి అమ్మా.
మీరు దేవుని
మీరు దేవునికి
మీరు
వ్యవసాయమును
వ్యవసాయం
దేవుని వ్యవసాయము,
దేవుని గృహమునై ఉన్నారు.
దేవుని గృహమునై ఉన్నారు. ఇక్కడ చూడండి, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. అసలు మనం ఎవరట? దేవుని గృహము అంటే దేవుడు ఎక్కడ ఉంటాడనమాట? మనలో నివసిస్తాడు. ఎక్కడ నివసిస్తాడనమాట?
హృదయం
హృదయములో. మనము ఎవరన్నమాట? మనలో దేవుడు నివసిస్తే, మనలో దేవుడు పాలిస్తే, పాలించడం అండి, పాలించడం. మనలో దేవుడు పరిపాలన చేస్తే ఆ వ్యవసాయం ఎలాగుంటది చూడండి. మనమే ఏంటంటే అక్కడ మేము దేవుని జత పని వారే ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును, మీరు దేవుని వ్యవసాయము.
గృహమై వ్యవసాయమును దేవుని గృహమై
మీరు ఎవరన్నమాట? దేవుని వ్యవసాయంలో మీరు ఏమై ఉన్నారు చెప్పండి?
గృహమై.
దేవుని గృహమై ఉన్నారు, దేవుని వ్యవసాయమై ఉన్నారు. అవునా కాదా? కాబట్టి దేవుని వ్యవసాయములో మీ పాత్ర ఎలా ఉండాలి చెప్పండి? ఫలించువారిగా. ఎలా ఫలించాలి? 100 వంతులుగా, 60 వంతులుగా, 30 వంతులుగా. ఏంటండి? అలా ఫలించు వారికే జీవ కిరీటం. అలా ఫలించు వారికే ఏంటండి ఆ బంగారపు పట్టణం. ఏ శ్రమదానం పెట్టని వాడికి ఆ బంగారు లోకం ఇస్తాడా? ఎలాంటి లోకం ఇస్తాడు చెప్పండి? ఏమీ ఖర్చు పెట్టని, ఏమీ శ్రమ పడని ఆ రైతుకు గింజ వస్తుందా? అలా రానట్లయితే, ఇలా రాదనుకుంటే మరి ఏమి శ్రమదానం చెయ్యని మరి విశ్వాసులైన ఆ రైతులకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడా? ఇవ్వడనండి. కాబట్టి మీరు ఎలా ఫలించాలంటే లాస్ట్గా ఒక మాట చెప్పి నేను ముగించేస్తానండి. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 7-8 మాట చూద్దామండి.
ఎట్లా అనగా
చూడండి ఇక్కడ ఎట్లనగా
భూమి మీద తన మీద తరచుగా కురియు వర్షమును
భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి
త్రాగి ఎవరి కొరకు
ఎవరి కొరకు వ్యవసాయము చేయునో
సాయము చేయు వారి
వారి అనుకూలమైన
వారికి
అనుకూలమైన పైరులను
అనుకూలమైన పైరులను ఫలించుచు
ఫలించు దేవుని
దేవుని ఆశీర్వాదం
దేవుని ఆశీర్వాదమును
ఆశీర్వాదమును పొందును.
పొందును.
పొందును. ఇక్కడ చూడండి, ఇక్కడ అనుకూలమైన పైరులను ఫలించుచు. ఇక్కడ చూడండి, భూమి మీద తరచుగా కురియు వర్షము త్రాగి, భూమి మీద తరచుగా పడేటటువంటి వర్షం నీ త్రాగుతుంది. ఒక పొలంలో ఒక మొక్క, ఒక్కొక్క ఆ మొక్క అట, ఇది పుస్తకాలు ఉంటదండి. ఒక్కొక్క ముక్క ఎన్ని లీటరు, దాదాపుగా 2300 నుంచి 2300 నుంచి 2500 లీటర్లు ఒక్కొక్క మొక్క తీసుకుంటుందట. చెప్పండి, పొలంలో నారు వేసినప్పుడు, నారు నాటినప్పుడు ఒక్కొక్క ముక్క ఎన్ని లీటర్లు నీరును తాగుతుంది చెప్పండి? ఎన్ని లీటర్లు మొక్క పీల్చుకుంటుంది చెప్పండి? సుమారుగా 2300 నుంచి 2500 వరకు, 500 లీటర్ వరకు కూడా ఆ మొక్క పీల్చుకుంటుంది, తీసుకుంటుంది. అవునా కాదా? ఇక్కడ చూడండి, తరచుగా వర్షం పడి
త్రాగి ఎవరి కొరకు
చూడండి, ఎవరి కొరకు వ్యవసాయము చేయునో
వారి అనుకూలమైన
వారి అనుకూలమైన
వారే అనుకూలమైన పైరును ఫలించి దేవుని ఆశీర్వాదము పొందును.
పైరులను ఫలించుచు
మీకు అలాంటి జీవజలము మీకు ఎల్లప్పుడూ కురుస్తుంది కదా, ఎల్లప్పుడూ మీ మధ్య నివసిస్తుంది కదా, ఎల్లప్పుడూ మీ మధ్యనే సత్యవాక్యపు వెలుగు మాటలు నిరంతరం అందించబడుతుంది కదా. మరి నువ్వు త్రాగవా? నువ్వు త్రాగకపోతే ఏమైపోతావు చెప్పండి?
చచ్చిపోతాం.
చనిపోతాం కదా. మొక్క నీరుని పీల్చకపోతే ఏమైపోతుంది చెప్పండి?
చనిపోతాం.
చనిపోదా? ఎండిపోదా? మరి నువ్వు ఆ జీవజలపు మాటలు నీ మధ్య నివసిస్తుంటే నువ్వు ఆ మాటలను త్రాగకపోతే, తినకపోతే, తిని వాటిని నెమరు వేసుకోకపోతే నువ్వేమైపోతావు? ఫలించవు. అనుకూలమైన ఇక్కడ చూడు, పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వాదమును
దేవుని ఆశీర్వాదం పొందును.
పొందును. నువ్వు ఆశీర్వాదం, శాశ్వత జీవం నీకు కావాలంటే నిరంతరం నువ్వు వాక్యాన్ని నువ్వేం చేసుకోవాలి?
భద్రపరచుకోవాలి.
భద్రపరచుకోవాలి. అవునా కాదా? కాబట్టి ఈ యొక్క దినాన్న మనము ఏం నేర్చుకున్నాం చెప్పండి?
దేవుని వ్యవసాయంలో నీ పాత్ర ఏమిటి అనేటటువంటి విషయాన్ని నేర్చుకున్నాం.
దేవుని పనిలో.
కాబట్టి ప్రియులారా, దేవుని వ్యవసాయములో నా వంతు ఏమై ఉందో మనమంతా గ్రహించుకొని ఆ పాత్రను పోషించు వారమై ఉన్నాం గనుక ఒక రైతు గురించి మనం ఆలోచన చేసాం. పరలోకమందున్న ఆ పరమ తండ్రి అనేటటువంటి రైతు, ఆ వ్యవసాయకుడు గురించి కూడా ఆలోచన చేసాం. ఎంతగానో కష్టపడితే తప్ప మన ఇంటికి ఒక గింజ రాదే, అలాంటిది ప్రతిఫలము మనం కష్టపడినందుకు ప్రతిఫలము ఒక గింజగా వచ్చింది. మరి నువ్వు దేవుని సన్నిధానంలో నీ శ్రమదానం పెట్టకపోతే నీకు ఎలా శాశ్వత జీవం, ఆశీర్వాదం, నిత్య జీవం వస్తుంది? ఒకసారి ఆలోచన చేసుకొని మీ హృదయంలో మీరు ఈ మాటలను భద్రపరుచుకొని నెమరు వేసుకొని మరి దేవుని ఒక వ్యవసాయంలో ఒక మంచి పాత్రగా, పనికిరాని పాత్రగా కాదు, పనికొచ్చే పాత్రగా మీరు వాడబడాలని కోరుతూ ఈ దేవుని మాటలు నేను ముగిస్తూ.